Hi అండి అందరికీ, welcome back to channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డైలీ వచ్చేసరికి ఛానల్లో cooking videos, stitching videos, temples, functions ఏ పెడుతున్నాను కదా. జస్ట్ ఫర్ చేంజ్ లాగా ఈరోజు అయితే మన ఛానల్లో ఫుల్ డే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే అయితే లేచామండి, ఇందాక ఎప్పుడో లేచాము. బట్ అయితే ఇంకా వర్క్ ఏం స్టార్ట్ చేయలేదు. మా బుడ్డోడైతే పడుకోలేదు, ఇంకా వాడిని ఉయ్యాలు ఊపుతా ఇంకా అంతే ఉన్నాము. వాడు ఇప్పుడే లేచాడు, లేచి మళ్ళీ పాలు తాగి మళ్ళీ పడుకుంటున్నాడు అనమాట. ఎవరో ఒకళ్ళు అయితే ఉండాలి కదా, పాపం నైట్ అంతా వాళ్ళ మదర్కి అయితే నిద్ర ఉండదండి వాడితోటి. లేస్తా మమ్మల్ని డిస్టర్బ్ చేయడం దేనికిలే అని తనే చూసుకుంది. ఇంకా మా మదర్కి అయితే స్టిచ్చింగ్ వర్క్ ఉండైతే ఎర్లీగానే లేచారు, స్టిచ్చింగ్ చేసుకుంటా ఉన్నారు ఇప్పుడు దాకా. ఇంకా నేను ఇంట్లో వర్క్ అది చేసుకోవాలి కదా అని మా మదర్ అయితే లేచి ఇంకా బుడ్డోన్ని ఉయ్యాలైతే ఊపుతున్నారండి. అది కాక ఇవాళ వచ్చేసరికి మా బుడ్డిగాడికి వ్యాక్సిన్ అయితే వేయించాలి. ఫస్ట్ వ్యాక్సిన్ మాకు దగ్గరలోనే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉందండి, అక్కడికి వెళ్ళి వ్యాక్సిన్ అయితే వేయించాలి. సో అందుకని త్వరగా వర్క్స్ ఇంట్లో ఈ అలానే టిఫిన్, మేము స్నానం చేయాలి, బుడ్డోడికి స్నానం చేయించాలి, ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని మేము రెడీ అయ్యి టెన్ అలా టెన్ థర్టీకి అలాగైతే వెళ్ళాలంటే ఆఫ్టర్నూన్ వన్ దాకా అయితే వేస్తారంట. మోస్ట్లీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే వ్యాక్సిన్ వేయించుకుంటే చాలా మంచిదంట అండి. అందరు కూడా అక్కడే ప్రిఫర్ చేస్తున్నారు. సో మేము కూడా అక్కడే వెళ్దామని చెప్పి వేయించుకున్నాం. అదిగాక అక్కడ మాకు తెలిసిన ఒక అక్క కూడా ఉంది, ఇంకా అందుకనే ఇంకా మేము ఆ హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మా బుడ్డోడి సిచ్యువేషన్ ఎలా ఉండిద్దో ఏంటో, పాపం ఏడుస్తాడేమో, బాగా కాళ్ళు వాస్తాయంట కదా వ్యాక్సిన్ అది వేసినప్పుడు. చూద్దాము, అప్పుడు కూడా వీడియో అయితే తీస్తాను నేను. ఇప్పుడైతే వర్క్ చేసుకుందాము. ఇదిగోండి అంట్లు ఇంకా తోమలేదనమాట. ఈ అంట్లు తోముకునే లోపు ఇంకొక వేరొక పని అయితే చేసుకుందాము. ఇదిగోండి ఫస్ట్ అయితే మా బుడ్డోడికి స్నానానికి నీళ్ళైతే పెట్టేశాను అనమాట. ఇవి కాగేలోపు ఇంకా మా సిస్టర్ కూడా గోరువెచ్చని నీళ్ళే ఇస్తున్నామండి. అంటే కాచి చల్లార్చిన వాటర్ తాగుతుందనమాట. తన కోసం ఇంకా కాచి పక్కన పెట్టేద్దామని. ఆ లోపు ఈ దొండకాయలు అయితే కోసేసుకుందామండి. ఈ దొండకాయలు కోసుకొని తన కోసము టిఫిన్లోకి ఎండుమిర్చి వేసి పచ్చడి చేస్తున్నాము. పచ్చిమిర్చితో వాడకూడదు కదా, అందుకని ఎండుమిర్చి వేసి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇవి పళ్ళు అయ్యేలోపు ఇవి కట్ చేసేసుకున్నానంటే నేను పచ్చడికి ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి నీళ్ళైతే కాగిపోయినాయి. మనం దొండకాయలని కట్ చేసుకోవడం కూడా అయిపోయింది. ఫస్ట్ అయితే మనము ఈ దొండకాయల్లోకి ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకుందాము. కొన్ని ఫస్ట్ అయితే మనము ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఎండుమిర్చి ఫ్రై చేసుకుందామండి పచ్చట్లోకి. ఇదిగోండి తీసి పెట్టాను. ఒక ట్వంటీ సిక్స్ వరకు తీసుకున్నాను అనమాట ఎండుమిర్చి. మీ కారానికి తగ్గట్టు మీరైతే తీసుకోవచ్చు. అయితే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి మేమైతే ట్వంటీ సిక్స్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇవైతే ఫ్రై చేసుకుందామండి.
ఇప్పుడైతే మనము చింతపండు తీసుకుందామండి పచ్చడిలోకి. ఇది నానబెట్టుకుంటే మనకి పచ్చడి మిక్స్ చేసుకునే టైంకి నానిపోతుంది అనమాట. కడిగేసి నానబెట్టుకుందాము. ఈ పచ్చడికి why fry అయ్యేలోపు మనమైతే అంట్లు ఉన్నాయి కదండి, అంట్లు అనేది తోమేసుకున్నామంటే పని అనేది చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. వాషింగ్ మిషన్ బట్టలు కూడా వేసేసానండి మార్నింగే, ఇంకా చాలా ఉన్నాయని. ఇంకా అవైతే కంప్లీట్ అయిపోయినాయి. ఇవి కూడా ఆరేసేస్తే ఈ లోపు పని అయితే అయిపోయిద్ది. ఇంకా అంట్లు తోముడు అన్నీ అయిపోయినాయి అండి. పచ్చడి కూడా ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా అయిపోయినాక ఇల్లు చిమ్మేసి ఇలా బట్టలు అయితే ఆరేసేసాను. అలానే మాకు ఈ బయట అంత పెద్దగా ఏం కనిపించదండి ముగ్గు అనేది, అయినా సరే డైలీ చిన్న ముగ్గు ఏదో ఒకటి వేస్తాను. ఇంకా మా బుడ్డోడు స్నానం అయితే అయిపోయింది, ఫ్రెష్ అయిపోయాడు. చూడండి అసలు మసాజ్ అంటే చాలు ఎక్కడ లేని ఏడుపు వచ్చిద్ది. అంత స్నానం అయిపోయిన తర్వాత పడుకోవచ్చు కదా ప్రశాంతంగా, అయినా సరే ఎక్కి ఎక్కి తెచ్చుకొని మరి గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటాడు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి దోశ అండి, అలానే దాంతోపాటు పల్లీ చట్నీ అనమాట. మీకు చూపించాను కదా దొండకాయ ఎండుమిర్చి పచ్చడి అని చెప్పి మా సిస్టర్ కోసము, అదైతే అయిపోయింది. కొంచెం అది కూడా వేసుకొని తింటున్నా, చాలా చాలా టేస్టీగా అయితే ఉండింది. ఇంకా నేను మా సిస్టర్ రెడీ అయితే అయిపోయామండి. మా బుడ్డోడు స్నానం అయిపోయిన తర్వాత ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్దామని స్టార్ట్ అయితే అయిపోయాం. హాస్పిటల్కి కాదంటండి, తనకి ఫోన్ చేసాం, తెలిసినాకుందన్నాం కదా. సో మా హౌస్కి ఇంకా దగ్గరలోనే చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చూడండి చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి కమ్యూనిటీ హాల్ అండి. ఈ కమ్యూనిటీ హాల్లోనే మనకి ఆశా వర్కర్స్ వీళ్ళు ఉంటారు కదా, అక్కడ టైమింగ్ మార్నింగ్ టెన్ నుంచి వన్ వరకు అయితే ఉండి ఇంజెక్షన్స్ ఇవన్నీ వ్యాక్సిన్స్ వేయాల్సిన పిల్లలకి వ్యాక్సిన్స్ వేస్తారండి. చూడండి మా బుడ్డోడికి పాపము ఫోర్ అయితే వేశారు, త్రీ వ్యాక్సిన్స్ వేశారు, ఒకటి నోట్లో వేసేది అయితే వేశారు. పాపం చాలా అంటే చాలా ఏడ్చాడండి బాగా, గుక్క పెట్టేసి టెన్ మినిట్స్ వరకు గుక్క పెట్టేసి బాగా ఏడ్చేశాడు. మా సిస్టర్ అయితే భయపడిపోయింది అనమాట, వాడు అంతలా ఏడుస్తుంటే ఎలా కంట్రోల్ చేయాలో ఏంటో అని. ఇంకా వాళ్ళైతే చెప్పారు ఫీవర్ వస్తుంది, అలానే కాళ్ళు కూడా వాస్తాయి అని చెప్పి. ఇంకా ఫీవర్ అనేది రాకుండా ఉండడానికి ఒక వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి వెంటనే పారాసెటమాల్ మెడిసిన్ అనేది డ్రాప్స్ వాళ్ళకి వేసినట్లయితే కనుక ఫీవర్ అనేది రాకుండా ఉంటుంది అని. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే పారాసెటమాల్ అయితే వేసేసామండి. సిక్స్ అవర్స్కి ఒకసారి అయితే వేయమని చెప్పారు, త్రీ టైమ్స్ డేకి వచ్చేసరికి అలా వేస్తే కంట్రోల్లో ఉంటుందని. పాపం దేవుడి దయవల్ల అయితే మా బుడ్డోడికి ఫీవర్ అయితే రాలేదండి. వెళ్ళిన వెంటనే మేమైతే డ్రాప్స్ వేసేసామన్నమాట మా బుడ్డోడికి. ఇంకా హ్యాపీగా ఇంజెక్షన్ చేసిన ఒక్క టెన్ మినిట్స్ బాగా ఏడ్చాడు, తర్వాత మంచిగా నిద్రపోయాడు. అలానే వాళ్ళైతే ఒక బేబీ కిట్ అయితే ఇచ్చారండి, న్యూ బోర్న్ బేబీ కిట్ అనమాట. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో వచ్చేసరికి ఒక చిన్న సోపు, అలానే లోషను, మాయిశ్చరైజర్ అయితే ఇచ్చారు. అలానే మనకి కాళ్ళు వాస్తాయి కదండి ఇంజెక్షన్ చేసిన చోట, అందుకని ఇలా ఐస్ గడ్డలు అనేవి కాటన్ క్లాత్లో వేసి ఇలా అయితే పెట్టమన్నారండి బేబీకి. ఎక్కడైతే ఇంజెక్షన్ చేశారో ఆ ప్లేస్లో జస్ట్ అలాగా కొంచెంసేపు పెట్టుంచితే వాపు అనేది రాకుండా ఉంటుంది అని చెప్పి అన్నారు. ఇంకా మేము అలానే అయితే పెట్టామండి. వాడికి వాపులు అయితే ఏం రాలేదు, మంచిగానే ఉన్నాడు బాగా. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసరికి బ్రింజాల్ గ్రేవీ కర్రీ అయితే చేశారని చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మేము హాస్పిటల్ నుంచి వచ్చేసరికి మా మదర్ అయితే చేసేసి ఉంచారు. ఇంకా మా సిస్టర్కి వచ్చి కాలీఫ్లవర్ కర్రీ అయితే చేశారు. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Please support our channel Manasa Manu vlogs.